ఇప్పుడు ఫ్లైట్ ఎక్కుతున్నాను, ఎగరడానికి రెడీగా ఉంది. ఆకాశంలో ఎగరడానికి రెడీగా ఉన్నాను. ఆకాశంలో అలా అలా పక్షిలా ఎగురుకుంటూ, అంటే నేను కాదు, ఫ్లైట్ పక్షిలా ఎగురుకుంటూ ఏదో ఎక్కడానికి ఇలా ఉన్నాయన్నమాట. ఇలా ఆకాశంలో ఎగిరే పక్షిని అనుకోండి. ఫ్లైట్ ఎక్కబోతున్నాను. IndiGo, go go IndiGo. <laughs> ఏదో ఎక్కుతున్నాను అనమాట. ఈ ఫ్లైట్ ఇట్లా ఉంది. ఇలా దీనికి ఇలా స్టెప్స్ ఉంటాయి. ఇలా ఇలా ఇదో ఇలా ఫ్రంట్ నుంచి నేను నడుస్తున్నాను అనమాట. అదేమో బ్యాక్ నుంచి అక్కడ ఫ్రంట్ బ్యాక్ కూడా ఉంది. ఓకే, ఇదో పైలట్ కూడా రెడీగా ఉన్నారు. లోపల పైలట్ కూడా రెడీగా ఉన్నారు. ఇది చూడండి ఎంత సౌండ్ వస్తుందో. వీల్ అనమాట. రెక్క కింద వీలు, దాంట్లో పెట్రోల్ ఉంటుంది, వైట్ పెట్రోల్ ఉంటుంది. ఆ ఫ్లైట్ ఫ్లై అవుతుంది, రెడీగా ఉంది. మన పక్కన నుంచి అది ఫ్లై అవుతుంది. ఇదో బాగా సౌండ్ వస్తుంది, పెట్రోల్ వెళ్తా ఉంది, బాగా సౌండ్ వస్తుంది. ఇలా అన్నమాట. పైలట్ కూడా రెడీ ఉన్నారు. ఇదో పైలట్ క్యాబిన్, ఇది ఇట్లా ఉంది క్యాబిన్. ఇలా ఫ్లైట్. నాది విండో సీట్ వచ్చింది. మళ్ళీ నేను ఎప్పుడైనా విండో సీట్లోనే కూర్చుంటాను అనమాట. ఇలా విండోలో కూర్చుంటాను. ఏ ఫ్లైట్ ఎక్కినా విండో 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 అంటే నాకు చాలా ఇష్టం కాబట్టి విండో దగ్గర కూర్చుంటాను. ఎందుకంటే విండో నుంచి దగ్గరగా ఆకాశాన్ని దగ్గరగా చూడొచ్చు, మేఘాల్లో వెళ్తుంది కాబట్టి అది చూడొచ్చు అనమాట. ఇది ఇండిగో, గో గో ఇండిగో అలా వెళ్తూ ఉంది. ఇట్లా ఉంది అనమాట. ఓకే, మొత్తం మిడిల్లో కూర్చున్నాను. ఫ్రంట్ నుంచి మిడిల్లోకి ఎయిర్ హోస్టర్ అలా ఉంది అనమాట. అందరూ వచ్చి కూర్చున్నారు. ఇప్పుడు నైన్ ఫైవ్కి మేము ఈ ఫ్లైట్ ఎక్కాను. ఇప్పుడు నైన్ ఫిఫ్టీన్కి ఇది ఫ్లై అవుతుంది. ఫ్లై. హాయ్, ఇదో నా విండో సీట్. విండో సీట్లో కూర్చోబోతున్నాను. ఇట్లా అనమాట. మళ్ళీ విండో సీట్, ఎప్పుడు విండో సీట్. ఇట్లా కాసేపట్లో ఫ్లై అవుతుంది.